అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. మరి నేను గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నాను, ఎన్నో విషయాలు మనం చెప్పినటివి ఖచ్చితంగా జరిగాయన్నమాట. మరి ఇదే విధంగా ఈ పెన్షన్ల విషయంలో కూడా మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా ఎవరైతే వృద్ధాప్య, యాభై ఏళ్ల పింఛను, అలాగే వితంతు పింఛను, దివ్యాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కేటగిరీలకు సంబంధించినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి కేవలం ఎవరికి అవకాశం ఇచ్చారంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే వారికి ఒక దాదాపు ఒక డెబ్బై ఏడు వేల మందికి పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. వారికి అవకాశం ఇచ్చారు, వారు అప్లై చేసుకున్నారు ఏప్రిల్లో, మరి మే నెలలో కూడా అప్లై చేసుకున్నారు. మరి ఇప్పుడు జూన్ నెలలో వారికి పింఛన్ మంజూరు చేయబోతున్నారు అనమాట. ఇక మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా మనకి ఇక్కడ పింఛన్ పంపిణీని అయితే మనకు ప్రభుత్వం ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు అవకాశం ఇవ్వలేదు మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా. అంటే మిగిలినటువంటి వారంటే యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. యాభై ఏళ్ళ పింఛన్ కానీ, లేకపోతే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్తకు భార్యకు పింఛన్ రావాలి కదా, వితంతు పింఛన్, ఆ పింఛన్ కానీ, ఇట్లా ఏ పింఛన్కు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎట్టకేలకు స్పందించి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ నెల ఇరవైన గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెప్పేసి, అంటే గ్రీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్పి కూడా ప్రచారం అయితే వచ్చింది. మరి ఏం చే మరి నిజమేనా కాదా, ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇస్తున్నారా ఇవ్వరా, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు పింఛన్ల విషయంలో అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసమైతే మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ఇక గత రెండు సంవత్సరాలు అయిపోతుంది. అంటే గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి పన్నెండో తారీఖుకి సంవత్సరం అవుతుంది. మరి రెండు సంవత్సరాలు అయిపోయిందనమాట. ఎక్కడా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై ఏళ్ల పింఛన్కు కూడా ఇప్పటివరకు అవకాశం ఇవ్వలేదు. అలాగే గత రెండు సంవత్సరాల నుంచి వృద్ధాప్య పింఛన్ కోసం, అంటే వయసు అయిపోయి అరవై ఏళ్ళు పైబడిన వారు ఎదురు చూస్తున్నారు, వారికి కూడా అవకాశం ఇవ్వలేదు. మరి వితంతు పింఛన్కు అంటే భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వారికి పింఛన్ రాలేదు. అలాగే దివ్యాంగులు దివ్యాంగులకు గత నాలుగు నెలల పాటు కూడా సదరం సర్టిఫికెట్లు కూడా నిలిపివేశారు. తాజాగా ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ సదరం అనేది ప్రారంభమైంది. ఇట్లా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీళ్ళంతా కూడా. మరి ఎప్పుడు పింఛన్లకు అవకాశం ఇస్తారని చెప్తే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటి వరకు ఎవరికి అవకాశం ఇచ్చింది అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినటువంటి పది రోజుల్లోనే ముఖ్యంగా ఏం చేశారంటే ఆయన పింఛన్లకు అవకాశం ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. మరి పింఛన్లకు అవకాశం ఇచ్చి పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా వారికి చేయడం జరిగింది. వెయ్యి రూపాయలు వెంటనే కూడా పెంచి పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారు. మరి దాంతోపాటుగా గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటారో ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపి స్పౌస్ పింఛన్ కింద వీళ్ళందరినీ కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక గత ఏప్రిల్లో అలాగే మే నెలలో చాలామంది అంటే దాదాపు ఒక ఎనభై ఎనిమిది వేల మంది మహిళలు ఉంటే ఇందులో డెబ్బై ఏడు వేల మందికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. డెబ్బై ఏడు వేల మంది అప్రూవల్ అయింది. డెబ్బై ఏడు వేల మంది అప్లై చే అంటే ఎనభై వేల మంది కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కూడా కేవలం డెబ్బై ఏడు వేల మంది మాత్రమే అప్లై చేసుకున్నారని, మరి ఈ డెబ్బై ఏడు వేల మందికి పింఛను మంజూరు అయినట్లు కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పన్నెండవ తారీఖున ఈ వితంతు మహిళలకు అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు స్పౌస్ పింఛన్ కింద ఈ నెల పన్నెండవ తారీఖున నాలుగు వేలనైతే పంపిణీ చేయబోతున్నారు. మరొక మూడు రోజుల్లో పింఛన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు పింఛన్లు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే మనకు అందించడం అయితే జరిగింది. వితంతు మహిళలు ఎవరైనా ఉంటారో వారికి ఇప్పటికే మనకు మనకు వాళ్ళు చెప్పను సచివాలయ అధికారులు వాళ్ళు తెలియజేస్తుంటారు. మరి ఒకవేళ తెలియజేయకపోయినా కూడా మీకు ఆ విధంగా పెన్షన్కు మీరు అప్లై చేసుకుని ఉంటే ఒకసారి మీరు వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి తెలుసుకోవచ్చు. పదకొండో తారీఖున అడగండి. పన్నెండో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి మీ ఇంటికే వచ్చి గ్రామ వార్డు సచివాలయ అధికారులు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటి, మాకు ఎప్పుడు పింఛన్లు ఇస్తారు, మా పరిస్థితి ఏంటని చెప్పి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఇక్కడ ప్రభుత్వం ప్రకటన అయితే చేసింది. తప్పకుండా వీరికి పింఛన్లకు అవకాశం ఇస్తాము, ఖచ్చితంగా జూలై నెలలో వీరు పింఛన్ తీసుకునే విధంగా చేస్తామని చెప్పి కూడా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు. ఇప్పుడు కూడా తాజాగా మనకు వృద్ధాప్య పింఛను, యాభై ఏళ్ళ పింఛను, అలాగే మనకు దివ్యాంగుల పింఛను, వితంతు పింఛను, నేతన్న పింఛను వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి ఇరవై తారీఖున అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకం మనకు. మరి ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే ఇరవై తారీఖు నుంచి నెల చివరి వరకు కూడా, అంటే ఇరవై నుంచి నెల చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తర్వాత జూలై ఒకటో తారీఖున వీళ్ళందరికీ కూడా పింఛన్లు మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాభై ఏళ్ళ పింఛన్ అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే బీసీ కులాలకు సంబంధించిన వారికి వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు, యాభై ఏళ్ళకే వాళ్ళకి పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి యాభై ఏళ్ళ పింఛన్ను అది అందజేయడానికి ఆయన ఏర్పాట్లు కూడా చే జరిగాయి. గతంలో కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పారు మనకు, యాభై ఏళ్ళ పింఛన్ల పైన కసరత్తులు చేస్తున్నాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఇస్తాం, మరి బీసీలకు ఒక్కరికే కాదు ఎస్సీ ఎస్టీలకు కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు సంబంధించిన వారే కాకుండా ఎస్సీ ఎస్టీలకు కూడా యాభై ఏళ్ల పింఛన్కు కసరత్తులు అయితే మొదలు పెట్టామని ఎప్పుడో చెప్పారు ఆయన. మరి తాజాగా ఇప్పుడు పంతొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. దీంట్లో మనకు కొన్ని విషయాలపైన చర్చించబోతున్నారు ఆయన ప్రత్యేకంగా. మరి ఇందులో ఈ యొక్క పెన్షన్ల విషయం పైన కూడా చర్చించి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా, మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్ అయితే ఆయన అందించబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మనకు పింఛన్ అయితే మంజూరు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. నేను గత వీడియోలో చెప్పాను, అంటే ఒక్కొక్క కేటగిరీ పింఛన్కు ఒక్కొక్క రకమైన ప్రూఫ్స్ కావాలి. ఇప్పుడు మీరు వృద్ధాప్య పింఛన్కి అయితే ఏం అవసరం లేదు, రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటే చాలు. మరి యాభై ఏళ్ళ పింఛన్కు ప్రత్యేకంగా ఒక సర్టిఫికేట్ అడుగుతారని నేనైతే అనుకుంటున్నా. ప్రభుత్వం దీనిపైన వివరాలు అయితే వెల్లడిస్తుంది. ఎందుకంటే యాభై ఏళ్ళు నిండాయా లేదా అని చెప్పి ఆధార్ కార్డుతో పాటు మరొక సర్టిఫికేట్ కూడా మిమ్మల్ని అడిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ విధంగా కూడా మరి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా చేసుకుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటే, పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది యాభై ఏళ్ళ పింఛను. మరి మిగిలినటువంటి పింఛన్లు కూడా ఇంతేనండి. ముఖ్యంగా వితంతు పింఛన్కి అయితే భర్త డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఒంటరి మహిళ పింఛన్కి అయితే ఒంటరి మహిళ అని చెప్పి సర్టిఫికేట్ ఉండాలి. ఇట్లా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలామంది ప్రూఫ్స్ రెడీ చేసుకున్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వారికి పింఛన్లకు అవకాశం ఇస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా పింఛను అప్లై చేసుకోవడానికి మనకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేస్తామన్నారు. మరి దివ్యాంగులు కూడా అంతేనండి. గత జనవరి నుంచి ఏప్రిల్ వరకు కూడా మనకు సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేయలేదు. ఇప్పుడు ఏప్రిల్ ఒకటి నుంచి కూడా మళ్ళీ సదరం సర్టిఫికేట్ల జారీ అనేది ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. మరి దివ్యాంగులకు కూడా ఇక్కడ అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ దివ్యాంగులైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇక దివ్యాంగ విద్యార్థులు అయితే కనుక మీరు వేరే స్టేట్లో చదువుతూ ఉంటే కూడా మీరు దివ్యాంగుల సర్టిఫికేట్ అంటే సదరం certificate, ration card, Aadhaar card, bank account కనుక కలిగి ఉంటే మీకు తప్పకుండా ఇక్కడ దివ్యాంగుల పింఛను మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో ప్రభుత్వం కీలక ప్రకటనలు అయితే జారీ చేస్తూ ముందుకైతే వెళ్తుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకుని పింఛన్లకు అప్లై చేసుకుంటే మీరు జూలై ఒకటో తారీఖు నుంచి కూడా మీకు కొత్త పింఛను పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.